ఒక అద్భుతమైన విషయం చెప్పనా? ఇప్పటి వరకు నా జేబులో నుంచి ఖర్చు అయింది 1000 రూపాయలే, కానీ సభ మొత్తం జరిగింది. ఈ ఇఫ్లూలో పెట్టుకోవడానికి గుర్రం సీతారాములు అన్నా అన్నా ఇఫ్లూలో ఈ అంబియన్స్ ఎంత బాగుంటుంది అన్న, ఇక్కడ పెట్టండి అన్నా అన్నాడు. ఇదే ఇట్లనే కాదురా, నువ్వు వస్తే నువ్వు అలుగుతుంటావు కదా మధ్య మధ్య, నేను అలగను తప్ప, నేను అస్సలు అలగను నీ మీద అన్నాడు. Gurram Seetharamulu has taken every pain. ఆ తర్వాత ఖర్చు లేని పని కదా ఫేస్బుక్లో పెట్టి ఇట్లా జరుగుతుంది అది అని. కానీ దీనికి ఒక నేషనల్ Poetry Festival లెవెల్లో ఒక మూడ్ క్రియేట్ అవ్వడానికి కారణం, పేర్లు చెప్తారు కానీ వాళ్ళ ఆఫీస్ అడ్రస్ చెప్పొద్దన్నారు. దానికి కారణం శ్రీధర్ సుధాకర్. వాళ్ళ ఆఫీస్ అడ్రస్ చెప్పొద్దన్నారు. వాళ్ళు చాలా పేరు మోసిన అడ్వర్టైజ్మెంట్ కంపెనీ. మేము చాలా పనులు ఉన్నాయి మాకు, చాలా ఉన్నాయి, దాంట్లో రిలీఫ్గా మేము ఇది చేశాం. ఫర్ పోయిటరీ మీద ఉన్న ఇష్టము ప్రేమ వల్ల ఇది చేశాము. ఇది మీరు మమ్మల్ని అక్కడ చెప్పి మమ్మల్ని చిన్నబుచ్చొద్దన్నారు. ఇవాళ ఒక్కరోజు వాళ్ళని చిన్నబుచ్చటం తప్పదు కాబట్టి చేసిన పని ఇది. ఇది నా డిజైన్ కాదు, నేను చెప్పింది కాదు, ఏం లేదు. Poetry Festival Kavisangamam అనగానే ఈ ఫ్రేములు వాళ్లే చేయించారు, ఇది మొత్తం చేశారు, ఆ ఇన్విటేషన్ కార్డు, ఆ బ్యానరు అంతా. నిన్న సాయంత్రం వచ్చేసరికి నా ఇంట్లో బ్యానర్లు ఉన్నాయి. దీనికి కొద్దిగా నాతో పాటు బాగా అనుసంధానం చేసింది Mohan Rishi, my wonderful friend. Mohan Rishi wonderful friend. ఆ అడ్వర్టైజ్మెంట్ కంపెనీలో 25 మంది పనిచేస్తారు. 25 మంది 3 రోజులు ఈ వర్కే చేశారు. That is great.